టాలీవుడ్ దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు ఏపీ హైకోర్టులో భారీ ఊరట లభించింది. గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో వైఎస్ జగన్పై నిర్మించిన వ్యూహం చిత్రం ప్రమోషన్లో భాగంగా Social Media లో చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్పై పోస్టులు పెట్టిన వ్యవహారంలో వర్మపై పలు ఫిర్యాదులు వచ్చాయి. వీటిపై కూటమి ప్రభుత్వం పలు చోట్ల కేసులు నమోదు చేసింది. వీటిపై విచారణకు రావాలని పోలీసులు కోరడంతో ఆయన హైకోర్టును ఆశ్రయించారు. అక్కడ ఊరట లభించింది. వైసీపీ ప్రభుత్వంలో Social Media లో అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యవహారంలో రామ్ గోపాల్ వర్మపై మొత్తం 3 కేసులు నమోదయ్యాయి. ఇందులో ప్రకాశం జిల్లా మద్దిపాడులో నమోదైన కేసుతో పాటు మరో 2 కేసులున్నాయి. ఈ కేసుల్లో పోలీసులు అరెస్టు చేయకుండా ఆదేశాలు ఇవ్వాలని వర్మ గతంలో హైకోర్టును ఆశ్రయించారు. అయితే హైకోర్టు మాత్రం అరెస్టు నుంచి రక్షణ కల్పించలేమని, కావాలంటే ముందస్తు బెయిల్ పిటిషన్ వేసుకోవాలని సూచించింది. అదే సమయంలో ప్రకాశం జిల్లా మద్దిపాడు పోలీసులు వర్మను విచారణకు రావాలని నోటీసులు పంపారు. దీంతో వర్మ ముందస్తు బెయిల్ కోరుతూ హైకోర్టును ఆశ్రయించారు. పోలీసుల విచారణకు మాత్రం హాజరు కాలేదు. ఈ నేపథ్యంలో పోలీసులు రెండోసారి విచారణకు రావాలని నోటీసులు ఇచ్చారు. దానికి రాకపోవడంతో అరెస్టుకు సిద్ధమయ్యారు. దీంతో హైకోర్టులో Ram Gopal Varma క్వాష్ పిటిషన్ దాఖలు చేయడంతో పాటు ఇతర కేసులు నమోదు చేయకుండా ఆదేశాలు ఇవ్వాలని కోరారు. అలాగే ఇప్పటికే నమోదైన 3 కేసుల్లో ముందస్తు బెయిల్ కోరారు. ఈ 3 కేసులపై ఇవాళ విచారణ నిర్వహించిన హైకోర్టు రామ్ గోపాల్ వర్మకు షరతులతో కూడిన ముందస్తు బెయిలు మంజూరు చేసింది. రామ్ గోపాల్ వర్మ పోలీసుల విచారణకు కోరినప్పుడు హాజరు కావాలని సూచించింది. అలాగే దర్యాప్తుకు సహకరించాలని సూచించింది. దీంతో షరతులతో కూడిన ముందస్తు బెయిల్ను మంజూరు చేసింది.